యషయ గ్రంథము యాభై ఐదవ అధ్యాయము దప్పికొనిన వార్లారా నీళ్ల ఎద్దకు రండి రూకలు లేని వార్లారా మీరు వచ్చి కొని భోజనము చేయడి రండి రూకలు లేకపోయినను ఏమియో నీయకపోయే ద్రాక్షారసమును పాలను కొనిడి ఆహారము కానిదాని కొరకు మీరేలా రోకలి చెదరు కలగచేయి దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి మీ ప్రాణము దాని ఎందు సుఖింపనీయుడి చెవికి నా ఎద్దకు రండి మీరు వినియొడలా మీరు బ్రతుకుదురు నేను మీతో నిత్య నిబంధన చేసేదను దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదను ఇదిగో జనములకు సాక్షిగా అతని నియమించిదని జనములకు రాజుగాను అధిపతిగాను అతని నియమించిదని నీ వెరుగని జనులను నీవు పిలిచెదవు నెరుగని జనులు ఏహోబా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన ఏహోబాను బట్టి ఇస్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదరు ఏహోవా మీకు దొరకు కాలమునందు ఆయనను వెదకుడి ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకునిడి భక్తిహీనులు తమ మార్గమును విడవలను దుష్టులు తమ తలంపులను మానవలను వారు యోహో వైపు తిరిగిన యెడల ఆయన వారి ఎందు జాలిపడును వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును నా తలంపులు మీ తలంపులు వంటివి కావు మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు ఇదే యెహోవా వాక్కు ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకే అది చిగిర్చి వర్దిల్లినట్లు చేయను అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండను నిష్ఫలముగా నా ఎద్దకు మరళక అది నాకు అనుకూలమైన దారే నెరవేర్చను నేను పంపిన కార్యమును సఫలము చేయను మీరు సంతోషముగా బయలువెళ్ళెదరు సమాధానము పొంది తోడుకుని పోబడుదురు మీ ఎదుట పర్వతములను మెట్టలను నాదము చేయును పొలములోని నీయు చప్పట్లు కొట్టును ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలచును దురదగుండి చెట్లకు బదులుగా గుంజు వృక్షములు ఎదుగును అది యహోబాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండను ఆమెన్